రాజమహేంద్రి మహిళా జూనియర్, డిగ్రీ మరియు పీజీ కళాశాల చైర్మన్ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి, డైరెక్టర్ శ్రీమతి తేతలి సత్యసౌందర్య ఆధ్వర్యంలో ప్రిన్సిపల్ ఎంకేఎస్ ప్రసాద్ పర్యవేక్షణలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సంక్రాంతి సంబరాల్లో ముందుగా పుర ప్రముఖులు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, మాజీ గుడా చైర్మన్ గన్నికృష్ణ, కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు అమర్జహా బేగ్, డీసీసీబీ మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు, నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్, కాంగ్రెస్ జిల్లా మాజీ అధ్యక్షులు షఫీ బేగ్, కేకే సంజీవరావు, డాక్టర్ రాజశేఖర్, కిషోర్ కుమార్ జైన్, మేడవరపు భద్రం దొర, బెజవాడ రంగారావు, జ్వాలా నటరాజ్, మహమ్మద్ ఫసీఫుల్లా బేగ్, తాడి సూరిబాబు, కాకర్ల హరిబాబు, రామకృష్ణ, కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు, మున్సిపల్ కాలనీ వాసులు వెంటరాగా డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి, సత్య సౌందర్య, మీతాక్షి మేఘన్ రెడ్డిలు కలిసి సుందరంగా అలంకరించిన దుంగలు, కర్రలను వెలిగించి భోగిమంటలు వేశారు. గంగిరెద్దుల మేళం, హరిదాసు కీర్తనలు, పిల్లల డాన్సులు, ఎడ్ల బండ్లు, గుర్రాల స్వారీ, కోడి పందాలు, సోదెమ్మ వంటివి సంక్రాంతి సంబరాలకు వచ్చిన వారికి కన్నుల విందుగా ఆనందాన్ని కలగజేశాయి.
Third prize.
K Sravani, 13.
Very good.
Okay.
ఎలాగైనా పర్లేదు, ఎలా పెట్టినా
Second prize.
K Valli.
K Valli. Okay.
K Valli.
K Valli. లేరు. ఓకే.
సంక్రాంతి సంబరాలను పురస్కరించుకొని మన విశ్వేశ్వరరెడ్డి గారు చక్కటి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. పాటల పోటీలు, అలాగే ఇంకా డ్యాన్స్ పోటీలు, ఇట్లాగే రకరకాల పోటీలు, అలాగే గుర్రపు స్వారీలు, అదేవిధంగా భోగి మంటలు, అదేవిధంగా ఎడ్ల బళ్ళు. ఇవాళ రాజమండ్రిలో రాజమహేంద్రి కాలేజీలో ఉన్న విద్యార్థులందరికీ కూడా చక్కటి వినోదాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి మన విశ్వేశ్వరరెడ్డి గారు. విశ్వేశ్వరరెడ్డి గారు ఏ కార్యక్రమం తలపెట్టినా చాలా చక్కగా ఉంటుంది. అది ఖచ్చితంగా మిగతా వాళ్ళకి ఆదర్శంగా ఉంటుంది. అందు గురించనే నేను ఇవాళ వేరే చోటకి పనులు వెళ్ళవలసి వచ్చిన మన విశ్వేశ్వరరెడ్డి గారి ఈ పండగ చూద్దామని వచ్చాం. చక్కటి భోగి మంట, ఈ భోగి మంటలు ఇవన్నీ కూడా మనకి అట్టడిగిపోతున్నటువంటి టైంలో మన విశ్వేశ్వరరెడ్డి గారు వాటి పునర్జీవం పోసి చక్కగా ప్రజలందరికీ కూడా ఈ గంగిరెద్దులాటలు, అలాగే ఈ గుర్రపు స్వారీలు, పాటలు, అలాగే ఇక రకరకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమములు ఇవన్నీ పెట్టి మన పురాతనంగా ఉన్నటువంటి ఈ కార్యక్రమాలను మర్చిపోకుండా మళ్ళీ గుర్తుండేలాగా ప్రతి సంవత్సరం కూడా ఆయన ఈ విధంగా చేయడం, ఆయన మనస్ఫూర్తిగా విశ్వేశ్వరరెడ్డి గారిని, వాళ్ళ సతీమణిని, ఇంకా వాళ్ళ కాలేజీలో విద్యార్థుల్ని, ఆ కాలేజీలో ఉన్నటువంటి స్టాఫ్ని అందరినీ కూడా నేను అభినందిస్తూ.
చలవ వల్ల ఈవేళ ఇక్కడ భోగి పండుగని చాలా వైభవంగా చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా, లాస్ట్ ఇయర్ కూడా చేసాం. లాస్ట్ ఇయర్ కూడా మేము వచ్చాము ఇక్కడికి. నాకు ఈ గ్రౌండ్లోకి వస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే పాడుపడిపోయి ఉండేది ఇదంతా కూడా. అప్పట్లో ఈ కాలనీ పెద్దలు విశ్వేశ్వరరెడ్డి గారు కానీ, తాజుద్దీన్ గారు కానీ, మిగతా పెద్దలందరూ కలిసి వచ్చి, నేను అప్పుడు కూడా చైర్మన్గా ఉండగా ఇది బాగు చేయాలి, దీన్ని, లేదా అవాంఛనీయ శక్తులన్నీ కూడా ఇక్కడికి వచ్చేస్తున్నాయి, దీన్ని బాగు చేయాలన్నప్పుడు నాకు చాలా అవాంతరాలు ఎదురైనాయి. అప్పుడు వాళ్ళ పెద్దలు దీన్ని చేయనీయకుండా ఏదో వాళ్ళకి ఏదో ఐడియాలతో చేయాలి అని ఏదో తాపత్రయపడ్డారు. ఏదేమైనా కానీ అందరినీ ఎదిరించి అప్పుడు అప్పారావు గారు నా వెనకాల ఉండి వాళ్ళు ఎవరన్నా సపోర్ట్ చేశారు. ఇక్కడ వాళ్ళు ఎవరూ లేకుండా మేమే ఇక్కడ దీన్ని ఇనాగ్రేట్, దీనికి శంకుస్థాపన చేసి దీన్ని చేయడం. ఇక్కడ నా కల ఏంటంటే ఇక్కడ క్రికెట్ ఆడాలి కుర్రాళ్ళందరూ కూడా ఇక్కడ one of the cricket grounds రాజమండ్రిగా ఇది డెవలప్ అవ్వాలని చెప్పేసి నా కల అది.
మన సాంస్కృతిక సంప్రదాయాలకి ప్రతీక అయినటువంటి సంక్రాంతి కార్యక్రమాన్ని రాజమండ్రి మున్సిపల్ కాలనీ క్రికెట్ గ్రౌండ్లో రాజమహేంద్రి మహిళా జూనియర్, డిగ్రీ, పీజీ కాలేజ్ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నాకు తెలిసి అన్ని విభాగాలు, అంటే హరిదాస్ కానివ్వండి, గంగిరెద్దులు కానివ్వండి, ఎడ్లబళ్ళు కానివ్వండి, గుర్రపందాలు కానివ్వండి, పొట్టేలు కానివ్వండి, ముగ్గులు కానివ్వండి, డాన్సులు కానివ్వండి, ఆర్కెస్ట్రా కానివ్వండి, ఇన్ని ప్రోగ్రాములు పెట్టి మన ఆంధ్రప్రదేశ్లో అన్ని కంప్లీట్ గా కవర్ అయ్యేలాగా, మన సంస్కృతికి సంప్రదాయాలు అన్నీ కూడా ప్రతిబింబించేలాగా మేమే పెట్టామని నేను అనుకున్నా. ఎవరు పెట్టారో నాకు తెలియదు, కానీ అందరికీ ఏంటంటే
పవిత్రమైన గోదావరి ఒడ్డున,
పవిత్రమైన గోదావరి తీరాన అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళని, అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళని, అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళని అందరినీ కూడా పిలిచి ఇక్కడ సాంప్రదాయ పద్ధతిలో ఇక్కడ మన తెలుగు జాతి యొక్క, అలాగే మన సంస్కృతి సంప్రదాయాల గురించి అందరికీ తెలిసేలా చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ పెట్టడంలో ఉద్దేశం మనకు సెంటిమెంట్ ఉందండి. ఏంటంటే భోగి రోజున తలస్నానం చేసి భోగి మంటలో ఆవు పేడతో చేసిన పిడకలు వేస్తే పుణ్యం వస్తుంది అని చెప్పి ఒక నానుడి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి దాని ప్రకారం చేయాలని చెప్పి భోగి రోజునే చేస్తున్నాం. అది కూడా పొద్దుటే మరి ఇక్కడ భోగి మంటలు వేసి ఆవు పేడతో చేసిన పిడకలు అందరి చేత వేయించి సంస్కృతి సంప్రదాయాల ప్రకారం చేస్తున్నాం. అంటే ఈ మనకున్న సంప్రదాయాలు ప్రపంచంలో ఎక్కడ ఉండవు. గుర్ర పందాలు కానీ, పొట్టేల పందాలు కానీ, కోడి పందాలు కానీ, లేకపోతే గంగిరెద్దుల కానీ, సాంస్కృతిక సంప్రదాయాలు కానీ ఎవరికి కూడా ఉండవు. హరిదాసు ఇవన్నీ కూడా మనం ఇక్కడ చేస్తున్నాం. ఏం లేదు, మన సంస్కృతి సంప్రదాయాలు అందరికీ ముందుకు తీసుకెళ్ళాలని, మన పిల్లలందరికీ కూడా ఈ గురించి తెలియజేయాలి, భవిష్యత్తులో కూడా వాళ్ళు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
సో ఈ సంబరాల్లో భోగి మంటలు, గంగిరెద్దులు, అలాగే రకరకాల విచిత్ర వేషధారణలు, హరిదాసు, ఇలా ఇంకా కోడి పందాలు అన్నీ ఇది లేదు అని అనకుండా ప్రతిదీ ఇంక్లూడ్ చేస్తూ మేము ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. ఇలా చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనందరికీ తెలుసు యువత అనేవాళ్ళు రేపటి భావి భారత పౌరులని. సో ఎప్పుడైతే మనం యువతను ఎడ్యుకేట్ చేస్తామో అప్పుడు ఖచ్చితంగా ఈ కల్చర్ హెరిటేజ్ ఏదైతే ఉందో అది నెక్స్ట్ జనరేషన్ పాస్ అవుతుందనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది. సో I wish all అందరికీ కూడా హ్యాపీ భోగి, సంక్రాంతి అండ్ కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.